Okay, thank you. వీళ్ళు చూడండి, ఈయన వసుదేవుడు, ఈమె దేవకి. వీళ్ళిద్దరికి కృష్ణుడు జైల్లో పుట్టాడనమాట. వీళ్ళందరూ భటులు, వీళ్ళకి కాపలాగా ఉన్నారు. ఈయన కంసుడు. కంసుడు వస్తాడు ఇప్పుడు. కంసుడు వచ్చి ఆ కృష్ణుడిని చంపడానికి ప్రయత్నిస్తాడనమాట. గో, గట్టిగా నవ్వు. నెక్స్ట్ ఇప్పుడు కృష్ణుణ్ణి దొంగచాటుగా నది దాటిస్తున్నాడు అనమాట. ఇది నాగ పడగండి. చూడండి, అన్ని బాగా తయారు చేసుకున్నారు వీళ్ళు. కృష్ణుడిని తప్పించేస్తున్నాడు నైట్కి నైటే. కంసుడు ఎక్కడ చంపేస్తాడో అని నైట్కి నైట్ తప్పిస్తున్నారనమాట. ఆహా, వీళ్ళందరినీ ఫైట్ చేసి పడేశారనమాట. Okay, good. నువ్వు రాదు అటు పట్టుకోబ్బా. ఇది నదండి, బ్లూ అంటే అన్నమాట ఇక్కడ. గుడ్. కృష్ణుని దాచిపెట్టాడు. ఎక్కడ పెడుతున్నావు తీసుకెళ్ళి? నది అవతల ఒక బుట్టలో పెట్టి వదిలేసి వెళ్ళిపోతున్నాడు తండ్రి. నెక్స్ట్ వాళ్ళు వదిలేస్తే వీళ్ళు యశోద నందుడు అనమాట. వీళ్ళిద్దరు తీసుకెళ్ళి సాగుతారనమాట కృష్ణుణ్ణి. కృష్ణుణ్ణి వీళ్ళు పెంచుకోవడానికి తీసుకెళ్తున్నారు. పాట పెట్టాల్సింది, చిన్నది ఏదైనా పాట పెట్టాలి. ఎక్కిచ్చే ఆమె అయిపోయింది, వద్దులే. ఉయ్యాల వేయండి. ఇది ఉయ్యాల. ఓపెన్ ఊరికే. కృష్ణుడు ఉయ్యాల ఊపుతున్నారు. చిన్నప్పటి నుంచే కృష్ణుడికి గోపికలు తయారైపోయారు. చుట్టూ తిరుగుతా క్లాప్స్ కొట్టండి. ఏం కాదు, క్లాప్స్ కొట్టండి. బాగుంది కదా skit. Good idea. Kinder garden వాళ్ళు బాగా అనిపించారు.
కృష్ణుడి దగ్గరికి అయింది. ఇది స్క్రిప్ట్ రాధమ్మ అన్నమాట ఈవిడ.